మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము యాభైవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. యాభైవ అధ్యాయములో మొదటి రెండు వచనములను చదువుకుందాం. యోసేపు తన తండ్రి ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకొనెను. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. గనుక ఆ వైద్యులు ఇశ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఆదికాండము యాభైవ అధ్యాయంలో మనం చూచినప్పుడు యాకోబు మరణించాడు. యోసేపు యాకోబు ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి యాకోబును ముద్దు పెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. యాకోబు మృతదేహాన్ని సిద్ధపరచడానికి యోసేపు వైద్యులకు ఆజ్ఞాపిస్తాడు. ఆ వైద్యులు యోసేపు యొక్క దాసులు. వారు నలభై సంవత్సరాల పాటు ఆ సుగంధ ద్రవ్యములను సిద్ధపరచడానికి సమయం తీసుకొని డెబ్భై రోజుల పాటు యాకోబు గురించి మరి అంగలార్పును చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ యాకోబు గురించి అంగలార్చిన వారిలో ఐగుప్తీయులు ఉన్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. హెబ్రీయులు ఐగుప్తీయులకు హేయులు కదా. హెబ్రీయులలో గొర్రెల కాపరులంటే మరీ హేయులు. అలాంటి సందర్భంలో యాకోబును గురించి ఐగుప్తీయులు డెబ్బై దినాలు అంగలార్చారంటే అది ఎంత గొప్ప విషయమో ఆలోచన చేయండి. యాకోబును గూర్చిన అంగలార్చు దినాలు పూర్తయిన తర్వాత యోసేపు ఫరోను ఒక మాట అడుగుతాడు. ఒక అనుమతి కోసం ఫరో ఇంటి వారితో యోసేపు ఏమని చెప్తాడంటే, తన తండ్రి తాను చనిపోయిన తర్వాత తన సమాధిని కనాను దేశంలో సిద్ధపరచమని కోరినప్పుడు నేను దానికి సమ్మతించి ఆయన కోరిక చొప్పున అక్కడ ఆయన శవాన్ని పాతి పెట్టడానికి వెళ్ళాలి కనుక అనుమతినివ్వండి అని అడిగినప్పుడు ఫరో యోసేపుకు అనుకూలంగా స్పందించి తన ఇష్టము వచ్చినట్లుగా యాకోబు ఎక్కడైతే పాతిపెట్టమన్నాడో తన శవాన్ని అక్కడ పాతిపెట్టమని సంపూర్ణంగా ఫరో అంగీకారం తెలిపి యోసేపును పంపిస్తాడు. ఇక్కడ యోసేపు ఇంటివారు, ఐగుప్తులో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు, ఫరో ఇంటివారు అందరూ కలిసి యాకోబును పాతిపెట్టుటకు కనాను దేశానికి వస్తారు. యాకోబును పాతిపెట్టేటటువంటి సమయంలో బహుగొప్ప అంగలార్పు వినబడుతుంది. అలాగైతే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ అంగలార్పును విని ఇది మిక్కటమైనటువంటి దుఃఖము అని చెప్పుకుంటారు. యాకోబును పాతిపెట్టినటువంటి ఆ యొక్క స్థలమును మనం గనక చూచినప్పుడు ఆ స్థలమును గురించి దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే, ఆదికాండము యాభైవ అధ్యాయము పదో వచనం చదువుతున్నా. యోర్దానునకు అవతలనున్న ఆటదు కళ్ళమునొద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి. అతడు తన తండ్రిని గూర్చి ఏడు దినముల దుఃఖము సలిపెను. ఆ దేశమందు నివసించిన కనానీయులు ఆటదు కళ్ళమునొద్ద ఆ దుఃఖము సలుపుట చూచి ఐగుప్తీయులకు ఇది మిక్కటమైన దుఃఖమని చెప్పుకొనిరి గనుక దానికి ఆబేల్ మిస్రాయిము అని పేరు పెట్టెను. అది యోర్దానునకు అవతలనున్నది. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ యాకోబు చనిపోయిన సమయంలో వినబడినటువంటి అంగలార్పు చాలా గొప్పదిగా ఉంటూ ఉంది. యాకోబు జీవితాన్ని మనం ఆలోచన చేసినప్పుడు అతడు ఒంటరిగా ఆ యొక్క ఏరును దాటాడు. చేతి కర్రతో మాత్రమే ఏరును దాటెను అనేటటువంటి మాటను మనం చూడగలం. ఆ మాటను ఎక్కడ చూస్తామంటే ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము పదో వచనం నుండి చదువుతున్నా. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. యాకోబును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, అన్న దగ్గర నుండి యాకోబు పద్దనరాములో ఉన్న తన మేనమామైన లాబాను నొద్దకు వెళ్ళేటప్పుడు ఒంటరివాడుగా ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. తనకు కేవలము చేతి కర్ర మాత్రమే తోడుగా ఉంది. చేతి కర్రతో యాకోబు తల్లిదండ్రుల ఇంటి నుండి యొర్దాను దాటాడు. మరలా తిరిగి అదే యొర్దాను దాటుచూ ఉన్నప్పుడు అతడు రెండు గుంపులయ్యాను అని చెప్పి దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. మరి ఈ సమయంలో యాకోబు తన ముగింపు సమయంలో, యాకోబు చనిపోయినప్పుడు తన మృతదేహము పాతిపెట్టేటటువంటి సమయంలో యాకోబును గూర్చి అంగలార్చటానికి యావత్తు ఐగుప్తు దేశమే తరలి వచ్చింది. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రధానులు, మంత్రులు, పేరెన్నిక కలిగిన వారు, ఫరో ఇంటి వారందరూ వచ్చి యాకోబును గూర్చి అంగలార్చినట్లుగా మనం చూస్తున్నాం. యోసేపు ఏడు దినముల పాటు తన తండ్రి కొరకు బహు గొప్పగా అంగలార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యాకోబు జీవితము, యాకోబు యొక్క ముగింపును గురించి మనం ఆలోచన చేసినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. మాత్రమే కాదు, మనకు ఒక వాక్యం కూడా జ్ఞాపకానికి వస్తుంది. అదేంటంటే యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ఒకసారి చూడండి యాకోబు యొక్క ప్రారంభము. యాకోబు తల్లిదండ్రుల ఇంట నుండి యొర్దాను దాటేటప్పుడు అతడు ఒంటరివాడుగా ఉన్నాడు. మరలా తిరిగి యొర్దాను దాటేటప్పుడు అతడు రెండు గుంపులయ్యాడు. అదే యాకోబు మరణించినటువంటి సమయంలో అతని మృతదేహాన్ని పాతిపెట్టడానికి యొర్దాను అవతలున్నటువంటి ఆటదు కళ్ళమునకు వారు చేరుకున్నప్పుడు అక్కడ యాకోబు గురించి ఐగుప్తీయులు అంగలార్చగా యావత్తు ఐగుప్తు దేశము యాకోబు యొక్క అంత్యక్రియల కొరకు తరలి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు తగిన కాలమున ఒక కార్యమును తలపెడతాడు. అదేంటంటే ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతాడు, ఎన్నిక లేనివాడు బలమైన జనమవుతాడు. యాకోబు జీవితంలో ఎన్ని నిద్రలేని రాత్రులు, యాకోబు జీవితంలో ఎంత శ్రమ, యాకోబు జీవితంలో ఎంత అలసట, యాకోబు జీవితంలో ఎన్ని పర్యాయములు అవమానాలు, యాకోబు జీవితంలో ఎన్ని పర్యాయములు ఎత్తుపల్లాలు. యాకోబు జీవితాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మామ ఇంట ఇరవై సంవత్సరాలు ఉండగా నిద్ర తన కన్నులకు దూరమైనట్లుగా యాకోబు తన మామతో చెప్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, ఇరవై సంవత్సరాల పాటు మామ ఇంట యాకోబు చాకిరీ చేశాడు. ఆ తరువాత యాకోబు అక్కడ నుండి మరలా తిరిగి ప్రయాణమయ్యాడు. ఆ ప్రయాణములో లాబాను యాకోబును ఎదుర్కొన్నాడు. అక్కడ జరిగింది కూడా మనకు తెలుసు. రాహేలు విగ్రహాలను దాచిపెడితే లాబాను యాకోబు మీద నింద వేశాడు. యాకోబు ఆ నిందను భరించాడు. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దీనా విషయమై యాకోబు ఎంతగా బాధించబడ్డాడో చూడండి. ఆ తర్వాత షిమ్యోను లేవి దీనా విషయమై ఆ ఊరు ఊరంతటినీ కూడా మరి నాశనము చేసినప్పుడు యాకోబు ఎంతగా దుఃఖించాడో చూడండి. అంత మాత్రమే కాదు, తన ప్రియాతి ప్రియమైనటువంటి కుమారుడు యోసేపు చనిపోయాడన్న వార్త విన్నప్పుడు యాకోబు ఎంతగా కుమిలిపోయాడో చూడండి. యాకోబు జీవితంలో ఎంతో దుఃఖము, ఎంతో శ్రమ, ఎంతో కష్టము ఉంది. ఇలాంటి యాకోబు జీవితము ముగించే నాటికి ఐగుప్తు దేశమే తరలి వచ్చిందంటే దేవుడు వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును అనేటటువంటి వాక్యమును ఎంతగా స్వతంత్రింపజేస్తున్నాడో చూడండి. నేటి దినాన మనం ఒక మాటను జ్ఞాపకం పెట్టుకోవాలి. కార్యారంభము కంటే కార్యాంతం మేలు. మనము ఒంటరిగానే ఈ లోకంలోనికి వచ్చాం. ఒకరి మీద ఆధారపడేటటువంటి మనస్తత్వం, ఒకరి నుండి సాయం కోరేటటువంటి మనస్తత్వం, ఎవరో వచ్చి మనకేదో చేస్తారని ఆశించే మనస్తత్వం క్రైస్తవులంగా, విశ్వాసులంగా మనకు కలిగి ఉండకూడదు. మనం ఎప్పుడూ ప్రభువును ఆధారం చేసుకొని ఉండాలి. ప్రభు మీదే ఆధారపడాలి. మనకు ఏ మనిషి యొక్క సహాయం అవసరం లేదు. కాలు చేతులు సక్రమంగా పనిచేస్తున్నంత కాలం, ఆరోగ్యం సహకరిస్తున్నంత కాలం, వీరు చూడలేదు, వారు రాలేదు, వీరు మాట్లాడలేదు, వారు పరామర్శించలేదు, వీరు పట్టించుకోలేదు అనేటటువంటి చేతగాని మాటలు క్రైస్తవుని యొక్క నోటి వెంబడి రావడం ప్రభువుకు అవమానకరం. యాకోబు చేతికర్రతో యొర్దాను దాటాడు. దేవుడు యాకోబును ఒంటరివాడుగా ఉండగా వెయ్యి మందిగా చేశాడు, పదివేల మందిగా చేశాడు. ఎన్నిక లేనివాడుగా ఉండగా యాకోబును దేవుడు బహుజనముగా చేశాడు. తగిన కాలమున ఆ యొక్క కార్యమును జరిగించాడు. మరి యాకోబు ముగింపు సమయాన్ని మీరు చూడండి. యాకోబు ముగింపు ఎంత ఘనంగా ఉందో. ఐగుప్తు దేశమంతా తరలి వచ్చింది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన జీవితంలో ఇలాంటి ఒక స్వాతంత్ర్యము, ఇలాంటి ఎవరి మీద ఆధారపడకుండా దేవుని వైపు చూచేటటువంటి ఒక వ్యక్తిత్వము కలిగి ఉండాలి. ఇది మనకు దీవెనకరం, ఆ ఆశీర్వాదకరం. అలాగే ముందుకు వెళితే తర్వాతి వాక్య భాగంలో అనగా యాభై అధ్యాయం పదిహేను నుంచి ఇరవై ఒక్క వచనాల్లో మనం చూచినప్పుడు యోసేపు యొక్క క్షమాగుణం ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాటిగా ఉంది. యాకోబు చనిపోయి పాతిపెట్టబడిన తర్వాత యోసేపు యొక్క అన్నలు భయపడుతున్నారు. వారు యోసేపుకు చేసిన అపకారాన్ని యోసేపు మనసులో పెట్టుకొని తమను చంపేస్తాడేమో అని చెప్పి యోసేపుకు ఒక వర్తమానం పంపించారు. తన తండ్రి యోసేపును ఈ విధంగా కోరుతూ తన అన్నలను క్షమించమని చెప్పినట్లుగా వారు తెలియజేస్తే దానికి యోసేపు అన్నాడు, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించారు కానీ ఇది మేలు కొరకే దేవుడు చేస్తున్నాడు. అనేకులు బ్రతుకుట కొరకు ఆహారంతో చనిపోకుండా దేవుడే దీన్ని చేశాడు, మీరు కాదని చెప్పి అన్నలను మనస్ఫూర్తిగా క్షమిస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, క్రైస్తవునిలో విశ్వాసిలో ఉండాల్సిన ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలలో ముందు వరుసలో ఉండాల్సింది ఒకటి, అదేంటంటే క్షమాగుణం. We have to forgive, we have to forget. మర్చిపోవాలి, క్షమించాలి. ప్రేమ కలిగిన వారు ఒకటి కొరింథీ పదమూడు అధ్యాయంలో రాయబడినట్లుగా ఎలా ఉంటారంటే వారు మర్చిపోతారు, క్షమిస్తారు. ప్రేమ అపకారమును మనసులో ఉంచుకొనదు. యోసేపుకు అన్నలంటే అంత ప్రేమ కాబట్టి వారు చేసినటువంటి అపకారమును యోసేపు క్షమించగలిగాడు. ఈ రోజున ఎంతమంది మీ మనము క్షమాగుణము కలిగి జీవిస్తున్నాము? ఒకసారి ఆలోచన చేయండి. చిన్న చిన్న మాటల్లో తప్పులెంచుతాం. ఒక వ్యక్తి మనలను చూడకుండా దాటిపోయాడంటే ద్వేషాన్ని పెంచుకుంటాం. ఒక వ్యక్తి మనం చెప్పిన మాట వినలేదంటే పగను పెంచుకుంటాం. ఒక వ్యక్తి మనకు మర్యాద ఇవ్వలేదు అని అంటే విపరీతమైనటువంటి క్రోధంతో రగిలిపోతాం. ఇలాంటి మానవిక స్వభావము, శారీరక స్వభావము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పిల్లల్లో ఉండకూడదు. ఎందుకంటే కుమారుడు తండ్రి పోలికని ఎలాగైతే సంతరించుకుంటాడో, తండ్రి వ్యక్తిత్వమును, తండ్రి యొక్క స్వభావమును ఎలాగైతే సంతరించుకుంటాడో, మనమందరము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పిల్లలమై ఉన్న ప్రకారం ఆయన పోలికను, ఆయన స్వభావమును, ఆయన మనస్సును కలిగి ఉండాలి. ఫిలిప్పీ రెండు ఐదు కూడా క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని వాక్యం సెలవిస్తూ ఉన్న ప్రకారంగా యోసేపు వంటి క్షమాగుణము మనం కలిగి ఉండాలని మనం చూస్తున్నాం. ఆ తరువాత యాభై అధ్యాయం చివరి వచనాలు చదివితే యోసేపు ముగింపును మనం చూస్తాం. యోసేపు నూట పది సంవత్సరాలు జీవించిన వాడై అతడు ఐగుప్తులో మృతి నొందినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులరా, యోసేపు తన యొక్క మరణము తర్వాత తనను తీసుకొని వెళ్ళి ఎక్కడ పాతి పెట్టాలని కోరాడంటే, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు వాగ్దాన భూమిగా ఇచ్చేటటువంటి కనానులో తన యొక్క అస్థికలను తీసుకుని వెళ్ళి పాతి పెట్టాలి, తన ఎముకలను తీసుకుని వెళ్ళి పాతి పెట్టాలి అని చెప్పి యోసేపు చెప్పి మరి తన జీవితయాత్రను ముగిస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనమందరము ఒక రోజున చేరుకోవాల్సింది పరమ కమన పరమ కనాను, అదే పరలోక రాజ్యం.
యోసేపు వలె మనము దేవునిలో మన పరుగును ముగించాలి. యోసేపు ప్రభువుకు ప్రతిబింబంగా ఉండి తన జీవితాన్ని ముగించాడు. మనం కూడా ప్రభువునకు వలె ఈ లోకములో జీవించి పరలోక రాజ్యమును చేరుకోవాలి. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కనికరపూర్ణుడా, స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఆది కాండమును మీ నామమునకు మహిమకరంగా ధ్యానం చేయడానికి, పూర్తి చేసుకోవటానికి మీరు ఇచ్చిన కృపకై మిమ్మల్ని స్తుతిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములోనే ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.